सलाम वालेकुम। हम कॉलेज से आया है, एनसीसी, एनएसएस बोल के प्रोग्राम है। आपका नाम? करीम। आप क्या काम करते हैं? होटल। होटल। अभी हम कहीं गए बोलते झाड़ा लगाना, अभी कैसा बोलते आप फॉरेस्ट देख रहे हैं आप, कैसा हो रहा है कि झाड़ा नहीं लगा रहे, पूरे एनिमल्स आप गाँव में आ जा रहे। हाँ, पूरे से अपने झाड़ा लगाना, पानी कम करना, थोड़ा यूज़ करने में आपका बच्चों की भी फ्यूचर अलग रहता है। पानी कम यूज़ करे तो फ्यूचर भी बढ़ता आपका। हाँ, थोड़ा उसका इंतजार करा। और कुछ तो है कि तुम्हारे को झाड़ा लगाना? हाँ?
झाड़ा लगाना अच्छी बात है।
हाँ, और कुछ तो अच्छी बात बोलना है उससे आप बोल सकते।
पानी होना जरूरी है।
हाँ, पानी आप भी कम यूज़ कर रहे हैं ना?
हाँ, सही है।
सही है कि नहीं? हाँ। अभी कैसा हो रहा है बोलते तो पहाड़ा जल जा रहा है, पूरा अलग ही हो जा रहा है।
कम यूज़ कर रहा, पानी है नहीं तो कहाँ से यूज़ कर रहे हैं?
झाड़ा लगाना, झाड़ा लगा तो पानी आता, बारिश गिरता पानी आता, झाड़ा भी नहीं लगा तो पानी आता तो कैसा आता? हाँ।
आज पानी नहीं आ रहा बराबर।
हाँ।
జాతీయ సేవా పథకము ఎన్ఎస్ఎస్ ప్రత్యేక వేసవికాల శిబిరము మోర్తాడ్ గ్రామంలో కొనసాగుతున్నది. ఈ జాతీయ సేవా పథకం యొక్క ముఖ్యమైన motto "Not me but you", మా కోసం కాదు, మీ అందరి కోసం. అందులో భాగంగా అనేక రకాల సామాజిక స్పృహను కలిగించే కార్యక్రమాలను చేపట్టాం. అందులో ఒకటి వర్షపు నీటిని సేకరించడం. వర్షపు నీటిని సేకరించడం ద్వారా సాగునీటికి, తాగునీటికి, భూగర్భ జలాలకు మరియు ప్రతి మానవాళి మనుగడకు అవసరమైన నీటిని నిల్వ చేయడం దీని యొక్క ప్రధానమైన ఉద్దేశము. గ్లోబల్ వార్మింగ్ వల్ల, భూమి వేడెక్కడం వల్ల ప్రస్తుతము ఈ యొక్క అనేక రకాల అణుధార్మిక ఉద్గారాల వల్ల మనము కాలుష్యాన్ని ఎదుర్కొంటున్నాం. వాటిని నివారించడానికి చెట్లను పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు నర్సరీలోకి వెళ్ళి, పట్టణ ప్రకృతి వనంలోకి వెళ్ళి, అక్కడ చెట్లను తీసుకొని ఇంటింటికి ప్రతి చెట్టుని పంపిణీ చేసి నాటించడము జరిగింది. అదేవిధంగా భారతదేశం యొక్క భూ విస్తీర్ణంలో 33% అడవులను పెంపకము ప్రధానమైనటువంటి ఉద్దేశము. అదేవిధంగా ఈరోజు కార్యక్రమంలో భాగంగా ఆడపిల్లలను బ్రతకనిద్దాం, ఆడపిల్లలను చదవనిద్దాం అనేటువంటి కాన్సెప్ట్తో ఈ గ్రామాలలో సర్వేను చేపట్టడము జరిగింది. అదేవిధంగా ప్లాస్టిక్ రహిత సమాజాన్ని స్థాపించడం కోసము, బాల్య వివాహాలను నిరోధించడం కోసము, ప్రతి బాలికలకు 18 సంవత్సరాలు నిండనిదే బాల్య వివాహాలు చేసినట్లయితే చట్టరీత్యా నేరము, వారికి 2 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించబడుతుందని ప్రచారము చేయడం జరిగింది. ఇవే కాకుండా మూఢనమ్మకాలను త్యజించడము, మూఢనమ్మకాలను నిరోధించడము, ప్రజలలో శాస్త్రీయ పరిజ్ఞానాన్ని పెంపొందించడము దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశము. తద్వారా సైన్స్ డెవలప్ చేయడానికి ప్రధానమైనటువంటి విషయంగా చెప్పవచ్చు. అంతేకాకుండా వేసవి కాలంలో వచ్చేటటువంటి సీజనల్ వ్యాధులను నిరోధించడానికి వ్యక్తిగత పరిశుభ్రతకు, సామాజిక పరిశుభ్రతకు పెద్దపీట వేయడం దీని యొక్క ప్రధాన ఉద్దేశము. మరియు వ్యక్తి నిర్మాణము, సమాజ నిర్మాణము, దేశ నిర్మాణం అనేటువంటిది ప్రాథమిక కర్తవ్యంగా ఎన్ఎస్ఎస్లో మేము అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో యోగా అనేటువంటిది ప్రధానమైనటువంటిది. ఈ యోగా అనేటువంటిది శారీరక, మానసికమైనటువంటి స్థితిని రెండింటిని సంధానం చేసి మనిషిని ఆరోగ్యవంతం చేస్తుంది. కాబట్టి ప్రజలందరూ మేము చేసేటటువంటి విషయాలను కేవలం వారం రోజుల ఈ సేవా కార్యక్రమంలో మాత్రమే చేస్తాము. కానీ వారందరూ కూడా సంవత్సరం మొత్తము ఈ యొక్క మేము చేసినటువంటి ప్రచారాన్ని, సేవలను వాళ్ళు సంవత్సరం మొత్తం కూడా పాటిస్తే అందరము బాగా ఉంటాము. Thank you, thank you.